హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Swathi Vantillu and vlogs. ఈరోజు నేను fruit custard చూపించబోతున్నానండి. పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టమైన రెసిపీ. సింపుల్గా ఎలా చేసుకోవచ్చో ఇంట్లో చూపించబోతున్నాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో హాఫ్ లీటర్ పాలు తీసుకోవాలి. నార్మల్ మిల్క్ అయినా పర్లేదు, క్రీమ్ మిల్క్ అయినా పర్లేదు. ఆ పాలల్లో నుంచి కొన్ని పాలని విడిగా ఒక గిన్నెలోకి తీసుకొని మిగతా పాలని బాయిల్ చేసుకోవాలి. ఈ విడిగా తీసుకున్న పాలలో 2 tablespoons custard powder add చేసుకుంటున్నాను. ఇది బయట మనకి సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. ఉండలు లేకుండా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా దీన్ని పక్కన పెట్టుకొని పాలు బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా గరిటతో తిప్పుకుంటూ మనం మిక్స్ చేసుకున్న పాలని ఇందులో కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఉండలు కట్టకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో బాయిల్ అవనివ్వాలి. ఒక 4-5 టేబుల్ స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకోండి. మనం ఇలా తిప్పుకుంటూ ఉంటే 2 మినిట్స్కి బాగా చిక్కబడిపోతుంది. చూడండి, ఇలా చిక్కబడిపోయింది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి 3-4 అవర్స్. ఫ్రిడ్జ్లో 3-4 అవర్స్ పెట్టిన తర్వాత మనకి ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనకి ఇష్టమైన fruits యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పొమోగ్రనేట్, యాపిల్, బనానా, గ్రేప్స్, జామకాయ యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైన fruits యాడ్ చేసుకోండి. ఈ ఫ్రూట్స్ని మీరు ముందు కూడా యాడ్ చేసుకోవచ్చు. custard ఫ్రిడ్జ్లో పెట్టక ముందు కూడా ఈ fruits యాడ్ చేసుకొని పెట్టుకోవచ్చు. నేనైతే బనానా నల్లగా, యాపిల్ నల్లగా అయిపోతాయని ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. ఇలా అన్నిటినీ మీకు యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే మనకి custard రెడీ అయిపోతుంది. సమ్మర్లో కూల్ కూల్గా తినటానికి చాలా బాగుంటుంది కదండి. ఇలా ఒక బౌల్లోకి తీసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.